Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అబ్బా, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ త్రీ థర్టీకి ఊరి నుంచి అయితే వచ్చామండి. ఊరికి వెళ్ళి కూడా ఫైవ్ డేస్ అవుతుందన్నమాట. చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళాము. వెళ్ళి అక్కడి నుంచి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరే అనమాట. ఒక అక్కడికి అక్కడికి ఒక వన్ అవర్ అలా పట్టిద్ది అనమాట. సో దగ్గర అని చెప్పేసి అన్ని ఊర్లకైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి ఇంటికి వచ్చేసరికి, మా ఇంటికి వచ్చేసరికి ఫైవ్ డేస్ అయితే అయిందనమాట. ఈరోజు మార్నింగ్ త్రీ థర్టీకి బస్ అయితే దిగాము తెల్లవారుజామున. సో ఈ లాంగ్ జర్నీ వల్ల బాగా తలనొప్పి అయితే వచ్చేసిందండి. పిల్లలతో లాంగ్ జర్నీలు అంటే అస్సలు చిరాకేస్తుంది కదా. అయితే వాళ్ళు నిద్రపోరు, మనల్ని నిద్రపోనీరు. బస్సులో కూడా అస్సలు నిద్ర పట్టలేదనమాట. త్రీ థర్టీకి వచ్చేసిన తర్వాత ఇంకా అలాగా పడుకుండిపోయాను. ఈరోజు మార్నింగ్ నైన్కి లేచాను అనమాట. పిల్లలకి స్కూల్ అయితే ఉంది కానీ స్కూల్కి అయితే పంపించలేదండి. సో వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయారు. మధ్యాహ్నం నుంచి రేవతి వెళ్తానని చెప్పింది, కానీ ఇంకా అరుణ్ ఏమో నేను వెళ్ళనమ్మా, నాకు బాగా తలనొప్పిగా వస్తుంది, పడుకుండిపోతాను, ఈరోజు రెస్ట్ తీసుకుంటానని చెప్పాడు. కానీ రెస్ట్ అయితే తీసుకోలేదు, కానీ ఇంకా సైకిల్తో ఆడుకుంటూ ఉన్నాడనమాట. సో ఇంకా ఆ రోజు స్కూల్కి అయితే పంపించలేదు. ఇంకా పిల్లలు కొంచెంసేపు టీవీ చూస్తూ కొంచెంసేపు మధ్యాహ్నం టైంలో కొంచెం పడుకోబెట్టేశాను. అలాగా స్కూల్కి అయితే ఆబ్సెంట్ అయ్యారనమాట ఆ రోజు. తర్వాత నేను వచ్చేసి వెళ్ళేటప్పుడే వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు వేసేసి ఆరేసి వెళ్ళానమాట. అంటే మేము వెళ్ళే ముందే అత్తయ్య గారు కూడా ఊరికైతే వెళ్ళారు, వాళ్ళు నెక్స్ట్ డేనే వచ్చేస్తారు. మేము వచ్చేసరికి ఫైవ్ డేస్ అవుతుంది కదా అని చెప్పేసి బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి ఆరేసి వెళ్ళానమాట. అత్తయ్య గారు తీసేసి అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేశారు. ఇంకా అవన్నీ ఈరోజు మార్నింగ్ టైంలో అంటే ఇంకా నైన్ థర్టీ టెన్ అలా అవుతుందిలేండి. సో ఆ టైంలో కుర్చీలో అలా బట్టలు ఉంటే చిరాగ్గా అనిపించేసి ముందు మడత పెట్టేశాను. నేను లేచేసరికి అత్తయ్య గారు ఇడ్లీ అయితే వేశారండి. సో ఇంకా ఉడికిపోయాయన్నమాట వేడివేడిగా. ఇంకా తినేయమన్నారు. ఇంకా పిల్లలకి ఫస్ట్ పెట్టేసి ఇంకా నేను కూడా తినేసాను. మా వారికి సారపాకలో చిన్న పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా నేను అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నానన్నమాట. ఊరు నుంచి వచ్చేటప్పుడు చాలా లగేజీ ఉంటుంది కదా, వెళ్ళేటప్పుడు అయితే ఒక బ్యాగ్తోనే వెళ్తాము, కానీ పుట్టింటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే లగేజీ ఉంటుంది కదండి. సో గాజులు అలాగే కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టానన్నమాట. నువ్వు ఎప్పుడో వస్తావు, అవన్నీ ఇక్కడే ఉండిపోతున్నాయి అని చెప్పేసి అమ్మ అన్నీ కూడా మళ్ళీ ఒక సంచిలో సర్ది పెట్టేసింది. కొన్ని బ్లౌజులు కూడా అక్కడ వదిలిపెట్టేశాను, అవి మళ్ళీ టైట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఒక నాలుగైదు బ్లౌజులు కూడా ఉంటే తెచ్చుకున్నాను. ఇంకా చీరలంటే ఇంక ఎప్పుడైనా వెళ్తాం కాబట్టి అప్పుడప్పుడు అవి సరిపోతాయిలే అని చెప్పేసి అక్కడే ఉంచేసాను అనమాట. ఇంకా బ్లౌజులు వడికి తెచ్చుకున్నాను. సో ఇంకా ఇక్కడైతే అవన్నీ కూడా సర్దుకున్నానండి. చిరాగ్గా అనిపించింది అనమాట అవన్నీ బ్యాగులు అలానే ఉంటే. ఇంకా రేవతి కూడా అన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తూ ఉందన్నమాట. ఏమున్నాయి ఏమున్నాయి అని చెప్పేసి వెతుకుతూ ఉంది. సర్లే అని చెప్పేసి ముందు బట్టలన్నీ మడత పెట్టేసి ఊరి నుంచి తెచ్చినవన్నీ కూడా బీరువాలో పెట్టేసుకున్నాను. తర్వాత ఇదిగోండి త్రీ డేస్ లేకపోయేసరికి, అదే ఫైవ్ డేస్ లేకపోయేసరికి ఇంకా కొంచెం కిటికీలకి బూజు పట్టేస్తూ ఉందన్నమాట. కొంచెం అవన్నీ కూడా దులిపేసి రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అదిగోండి రేవతి అయితే ఇప్పుడు దాకా హైడీ వస్తుంది కదా ఖుషి టీవీలో, అది చూసిందనమాట. ఇంకా వాళ్ళ అన్నయ్య వచ్చాడు, నాకు రిమోట్ ఇవ్వట్లేదని చెప్పేసి రూమ్లోకి వచ్చేసి అల్లరి పెట్టేస్తూ ఉంది. అరుణ్ ఏమో ఇదిగోండి టీవీ చూస్తూ ఉన్నాడు. రూము, వంటగది, హాలు ఊడ్చేసానండి. ఇంకా మట్టి మట్టిగా అనిపించింది ఇల్లంతా కూడా. ఫైవ్ డేస్ అవుతుంది కదా, ఇంకొకసారి మాప్ పెట్టేస్తే నీట్గా ఉంటుందని చెప్పేసి. అది కాకుండా మాకు ఇంటి చుట్టూ కూడా కొంచెం గచ్చు కొంచెం క్రాక్స్ వచ్చాయండి. దానివల్ల మట్టి ఇసుక పైకి వచ్చేస్తుంది. అవి పిల్లలు చుట్టూతా తొక్కేసి ఇంట్లోకి వచ్చేస్తున్నారు కదా, ఇసుక ఇసుకగా అనిపిస్తుంది అనమాట. రోజు మాప్ పెట్టేస్తేనే కొంచెం నీట్గా అనిపిస్తుంది. వన్ డేగా టూ డేస్ గడిచినా కానీ కొంచెం మట్టి మట్టిగా అనిపిస్తుంది అనమాట, మార్బుల్స్ అయినప్పటికీ కూడా. అందుకని చెప్పేసి కొంచెం షాంపూ వేసేసి మా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా వంట అనేది చేయాలండి. బంగాళదుంప కాదు, అరటికాయ కూర. ఈ అరటికాయ కూరను కూడా బంగాళదుంప అనేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు అరటికాయ కూర అంటే తినట్లేదండి, బంగాళదుంప అంటేనే తింటున్నారు. సో అందుకని చెప్పేసి బంగాళదుంప అనేసానులే. కానీ అరటికాయ కూర అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ప్రెజర్ వచ్చేసిందనమాట. ఇంకా తాలింపు అయితే వెయ్యాలి. అరటికాయ కూరలోకి రసం అయితే బాగుంటుందని చెప్పారు, కానీ నాకు రసం చేసే ఓపిక కూడా లేకుండా అయిపోయిందండి. అంటే బాగా తలనొప్పి వచ్చేస్తుందనమాట. ఇంక ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా పని సరిపోయింది. ఇంకా మధ్యాహ్నం టైంలో రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి కర్రీ ఒకటే చేశాను. మా అత్తయ్యగారేమో నేను రసం పెట్టేస్తానులే బాగా తలనొప్పి అంటున్నావు అని చెప్పేసి మా అత్తయ్యగారే పాపం రసం పెట్టేశారులేండి. ఇంకా తర్వాత తినేసిన తర్వాత ఇంకా టూ అవర్స్ అయితే పడుకుండిపోయానండి. ఎప్పుడెప్పుడు త్వరగా తినేసి పడుకుందామా అనిపించింది. ఇంకా వెంటనే తినేసేసి పిల్లలకు కూడా కొంచెం పెట్టేసి పడుకుండిపోయాను. ఫోర్కి అలా లేచానమాట. లేచేసి కొంచెం స్ట్రాంగ్గా టీ తాగేసిన తర్వాత రేవతికి జడవేద్దామని చెప్పేసి చిక్కు తీస్తూ ఉన్నానండి. అదేమో నొప్పి నొప్పి అని అంటూ ఉందన్నమాట. ఈ జర్నీల వల్ల జుట్టు కూడా ఖరాబ్ ఖరాబ్ అయ్యిందనమాట. ఈ లాంగ్ జర్నీలు కదా, ఆయిల్ ఎక్కువ పెట్టేస్తే మొహం మీద కారిపోతూ ఉంటుందని చెప్పేసి కొంచెం కొంచెం పెట్టడం వల్ల మొత్తం చిక్కు చిక్కుగా అయిపోయింది. రెడ్ కలర్లో వచ్చేసింది అనమాట ముందు వైపు వెనక వైపు హెయిర్ అంతా కూడా. స్కూల్కి వెళ్ళేటప్పుడు రిబ్బన్స్ వేస్తాం కాబట్టి చక్కగా చిక్కు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట, నల్లగా. సో ఇంకా ఆయిల్ అంతా ఫుల్గా పెట్టేసి ఒక పావు గంట పైకి పెట్టేశాను. తర్వాత ఇదిగోండి చిక్కు తీసేసి జడ వేస్తూ ఉన్నాను. అంతలోకి వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. ఈరోజు ట్యూషన్కి వస్తావా అని అడుగుతూ ఉందన్నమాట. సో నేను ట్యూషన్కి అయితే వస్తాను, స్కూల్కి కూడా వద్దామంటే అమ్మే వద్దని చెప్పింది మధ్యాహ్నం టైంలో అని చెప్తూ ఉందన్నమాట వాళ్ళ ఫ్రెండ్తో. మా ఫ్రెండ్ని చాలా మిస్ అయ్యాను ఈ ఫైవ్ డేస్ అని వాళ్ళ ఫ్రెండ్తో కబుర్లు చెప్తూ ఉందన్నమాట. సో తను బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అంటే తన క్లాస్ అయితే కాదు, ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాసు అయినప్పటికీ కూడా ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటారనమాట. చక్కగా ఆడుకుంటారు. సండే వచ్చిందంటే చాలు చక్కగా వాళ్ళ ఇంట్లోనే ఉంటుందన్నమాట రేవతి. చక్కగా ఆడుకుంటూ ఉంటారండి. ట్యూషన్కి కూడా వెళ్ళిపోతారనమాట. ఇదిగోండి రేవతి ఏమో ఫస్ట్ ఇంకా జడవేసిన వెంటనే నాకు స్నానం చేయించు అని చెప్పేసి స్నానం వెంటనే చేసేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. అరుణ్ ఏమో కొంచెం లేట్గా వచ్చాడనమాట. ఇంకా మేడం అరుస్తుందేమోనని చెప్పేసి వాడు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇదిగోండి నా పనులు మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. అయితే నెయ్యి ఒక హాఫ్ కేజీ పైనే ఉందండి. అదంతా కూడా స్పూన్ పెట్టేసి వాడేస్తున్నారు, స్మెల్ వచ్చేస్తుందని చెప్పేసి చిన్న గిన్నెలోకి తీద్దామని చెప్పేసి ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి నిండా వేసేసి స్పూన్ పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. అదనుకోండి మొత్తం స్మెల్ వేరేలాగా వచ్చేస్తుంది, మొత్తం పిల్లలే కదా, మళ్ళీ అన్నం మెతుకులు అవన్నీ పడి పాడైపోతుంది అనమాట నెయ్యి. ఇంకా మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసేయచ్చులే, రోజు వరకు కొంచెం తీసుకుందాం అని చెప్పేసి చిన్న క్యారేజ్లో తీసుకున్నాను అనమాట, చిన్నది రోజు వాడుకోవడానికి. సో ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు అయితే బయట అయితే విపరీతంగా ఉన్నాయండి దోమలు. కుట్టింది కూడా అర్థం కావట్లేదండి. కుట్టి వెళ్ళిన తర్వాత మంటకెక్కుతుందనమాట, బెందులు వచ్చేస్తున్నాయి, చరచర మండుతుందనమాట. మాకు చుట్టూ చెట్లు బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బాగా ఎక్కువగా ఉన్నాయి దోమలు. దోమల మందు కొట్టించమని చెప్తేనేమో మా వారేమో పట్టించుకోవట్లేదు. సో దోమల మందు అయితే కొట్టించుకోవాలండి, లేకపోతే చాలా కష్టం అనమాట. సాయంత్రం అయిందంటే పట్టి పీకేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి అన్ని గిన్నెలు కూడా ఇంట్లోనే వేసుకొని సింక్లో కొన్ని కొన్ని కడిగేస్తూ ఉన్నానన్నమాట. కొన్ని ఏమో రుద్దేసి కొన్ని కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ప్లేట్లు అయితే బాగా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ప్లేట్లు స్టాండ్లో పెడదామంటేనేమో అక్కడేమో స్టాండ్ ఏమో సరిపోవట్లేదు. సింక్ అంతా కూడా గిన్నెలతో నిండిపోయిందండి. ఫస్ట్ చిన్న చిన్న ప్లేట్లు అవన్నీ కూడా కడిగేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళన్నీ వడిలిన తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ అలాగా చిన్నగా కడిగేసుకున్నాను. సో గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత గ్యాస్ కౌంటర్ అంతా కూడా కొంచెం చిరాగ్గా అనిపించింది. అవన్నీ కూడా కొంచెం లెమన్ను సోడా ఉప్పు షాంపూ వేసేసి మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. గ్యాస్ కౌంటర్ అంతా కూడా నీట్గా అయిపోయిందండి. ఇంట్లో బట్టలు అంట్లు పని అయిపోయింది అనుకోండి, చాలా వాటికి పని అయిపోయినట్లే అనిపిస్తుంది కదా. సో బట్టలు ఆరినా కానీ ఈ గిన్నెల్లో నుంచి గిన్నెలు కడిగిన తర్వాత తడంతా పోయిందనుకోండి, సో అవన్నీ కూడా సర్దుకున్నాం అనుకోండి షెల్ఫ్లో చక్కగా నీట్గా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అన్నీ కూడా కడిగేసి బోర్లిచ్చేసాను. మా వారు ఈ మధ్య టూత్ పేస్ట్ బ్రాండ్ మార్చారనమాట. అంతకుముందు కోల్గేట్ సాల్ట్ వాడేవాళ్ళం, కానీ ఇప్పుడు డెంట్ అసురి అని చెప్పేసి టూత్ పేస్ట్ అయితే వాడుతున్నారండి. సో ఇదైతే మౌత్ ఫ్రెష్గా ఉంటుంది సాయంత్రం వరకు కూడా అని చెప్పేసి ఈ పేస్ట్ వాడడం మొదలుపెట్టి కూడా వన్ ఇయర్ అవుతుందిలేండి. సోప్ కూడా తీసుకొచ్చారనమాట. ఈసారి సోప్తో పాటు బ్రేక్ఫాస్ట్, హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అంట, న్యూట్రిషన్ హై న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకొచ్చారు. ఎందుకు ఇవన్నీ అని చెప్పాను, కానీ ఏమో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను అని చెప్పారు. టూత్ పేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ సబ్బు అయితే వెంటనే అరిగిపోయిందండి. వన్ వీక్ కూడా రాలేదనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ హై న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి మంచిదని చెప్పేసి పాలల్లో వేసి పెట్టమన్నారు, కానీ పిల్లలు పాలల్లో అస్సలు తినట్లేదండి. ఉట్టిగా గిన్నెలో వేసుకొని తింటున్నారు, కానీ పాలు పోస్తే అస్సలు తినట్లేదు. అరుణ్కి కొత్త వంటి తెలిసిందే కదా, నోట్లో కూడా పెట్టుకోడు అనమాట. ఇంకా రేవతి గిన్నెలో పోసుకొని టీవీ చూస్తూ తింటుందన్నమాట. మీకు చూపిద్దామని చెప్పేసి ప్యాకెట్ అయితే ఓపెన్ చేశానండి. లోపల అయితే ఇదిగో కార్న్ చిప్స్ ఉంటాయి కదా, ఇలా ఉన్నాయి. కిస్మిస్లు, బాదం పప్పులు మామూలుగా బద్దలు చేసి ఉన్నాయన్నమాట అక్కడక్కడ. ఇవైతే కొంచెం స్వీట్గా ఉన్నాయి, మనం చిప్స్ తింటాం కదా, సో అలా ఉన్నాయన్నమాట. స్వీట్ చిప్స్ తింటాం కదా, అలా ఉన్నాయి. అరుణ్కి అయితే నచ్చలేదు, కానీ రేవతి అయితే బాగా నచ్చింది, చక్కగా తింటుంది అనమాట. స్వీట్గా బాగానే ఉన్నాయండి. ఇంకా బాక్స్లో ఒక బాక్స్లో పోసేసాను, రోజు రేవతి తింటుందని చెప్పేసి. సో ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్, టేక్ కేర్.